శ్రీ దత్తాత్రేయ స్వామి మహారాజు కీ జై. శ్రీ శ్రీ Sri Guru Datta ప్రభు హృదయపూర్వక సాష్టాంగ నమస్కారములు. మా పూర్వజుల పుణ్యం వలన మీ చిత్ర దర్శనము, మీ చిత్రపట దర్శనము, మీ దివ్యనామ శ్రవణము, మీ దివ్య ప్రసాద సేవనము వలన మీ ఎదుట కూర్చొని నా హస్తములతో ఇలా మీ దివ్య చరితమును నా ఒడిలో పెట్టుకుని ఇలా పారాయణ చేసుకునే భాగ్యవంతుడైనాను. నేను ధన్యుణ్ణి ప్రభు. శ్రీ శ్రీ Sri Guru Datta ప్రభు హృదయపూర్వక సాష్టాంగ నమస్కారములు. మా పూర్వజుల పుణ్యం వలన మీ చిత్రపటం దర్శనము, మీ దివ్యనామ సంకీర్తనము, మీ దివ్యనామ శ్రవణము, మీ దివ్య ప్రసాద సేవనము వలన మీ ఎదుట కూర్చొని నా హస్తములతో ఇలా మీ దివ్య చరితమును నా ఒడిలో పెట్టుకొని ఇలా పారాయణ చేసుకునే భాగ్యం కలిగింది. నేను ధన్యుణ్ణయ్యాను ప్రభు. దత్తాత్రేయం ప్రపద్యే శరణమనుదినం దీనబంధుం కుందం నైర్గుణ్యై సంనివిష్టం పథి పరమపథం బోధయంతం మునీనాం భస్మాభ్యంగం జటాభిస్సులలితముకుటం దిక్పటం దివ్యరూపం సహ్యాద్రౌ నిత్యవాసం ప్రముదితమమలం సద్గురుం చారుశీలం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త కీ జై. ఓం గురుదేవా దత్తాత్రేయాయ సాయినాథాయ నమః. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే. సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.